గణపతి పూజ చేసేటప్పుడు మంగళవారము బుధవారము ఈ రెండూ చాలా ముఖ్యములైనవే. ఎర్రని వస్తువులు సింధూరపూర పరిశోభిత గండయుగ్మం అన్నారు. సింధూర వర్ణము ఎర్రు ఎరుపు ఆయనకు కుజుడికి ఇటుక రంగు పగడము రంగు ఎలా ఎరుపు ఉంటుందో అది చాలా ఇష్టం గణపతికి. అలాగే ఆకుపచ్చ కూడా గణపతికి చాలా ఇష్టం, ఎందుకంటే బుధుని వర్ణము అది ఆకుపచ్చ. బుధుడు అంటే పెసలు, ఆ ముద్గధాన్యం. అలాగే కంది, అది కుజుడి ధాన్యము. ఈ రెండూ కూడా గణపతికి చాలా ఇష్టమైనవే. ఈ రెండు వారాలు కూడా గణపతి శీఘ్ర వరాన్ని ప్రసాదించే ఆ వారాలే రెండు కూడా. అటువంటి ఆ కృష్ణ చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు, అంటే సంకష్టహరణ చతుర్థి. అటువంటి ఈ వ్రతాన్ని ఆచరించమని రుక్మిణీదేవికి బోధించాడు లోమశ మహర్షి. ఎప్పుడైతే అలా బోధించాడో ఆమె ఆ వ్రతాన్ని నియమము తప్పకుండా చాలా కఠోరమైన నియమాలు ఉండి ఇలా కొన్ని నెలల పాటు ఆ విఘ్నేశ్వరుణ్ణి ఉపాసించింది రుక్మిణీదేవి. ఈ ఉపాసనా ఫలంగా గణపతి అనుగ్రహించాడు ఆ తల్లికి, అమ్మా త్వరలో నీ కుమారుడు ఆ శంబరాసుర భంజనము చేసి మళ్ళీ నీ ఇంటికి వస్తాడు అని ఆయన కనిపించి ఆమెకు దర్శనమిచ్చి అనుగ్రహించాడు. అందుకనే మన్మధుడి పేర్లు చెప్పినప్పుడు శంబరారిర్మనసిజః కుసుమేషురనన్యజః అంటాడు అమరములో, అమరకోశములో. శంబరారిహి మనసిజః కుసుమేషు, కుసుమములను బాణములుగా కలవాడు, ఇషువులుగా కలవాడు. అనన్యజః, అనన్యముగా ఆయన ఆయన పుట్టుక ఆయనకొక్కడిదే, ఇంకొకరికి అటువంటి పుట్టుక ఉండదు. కుసుమేషు అనన్యజన అనన్యజ పుష్పధన్వా రతిపతి మకరధ్వజ ఆత్మభూ శృంగారయోని శ్రీపుత్ర. మరి మహాలక్ష్మీదేవి పుత్రుడు కదా, సాక్షాత్తు రుక్మిణీదేవి పుత్రుడు ఆయన. అటువంటి వరమును పొందినవాడు ఆ శంబరాసురుణ్ణి సంహరించి ఆయన తన ఊరు చేరుకున్నాడు. మళ్ళీ తల్లిదండ్రులైనటువంటి రుక్మిణి కృష్ణుల దగ్గరకు చేరుకున్నాడు. ఇటువంటి అమేయమైనటువంటి అనుగ్రహముతో సముద్రాంతర్గర్భములో ఉన్నటువంటి శంబరుణ్ణి సంహరించి ఆయన మళ్ళీ ప్రాణములతో తిరిగి వచ్చాడు. పరమసుందరుడు ప్రద్యుమ్నుడు అంటే ఆయన మన్మధుడి యొక్క అవతారమే కదా, ఇంకొక రూపము, కృష్ణ పరమాత్మ యొక్క పుత్రుడుగా జన్మించాడు. ఆయన శివుడి యొక్క కంటి మంట చేత సంహరింపబడి మళ్ళీ ఆ శివానుగ్రహముతో గణపతిని భజించి గణపతి యొక్క అనుగ్రహాన్ని ఆయన పొంది వంద సంవత్సరాల పైగా తపస్సు చేసి ఆతడు ఆ గణాధిపుణ్ణి సేవించి ఉపాసన చేసి ఆయన మళ్ళీ ప్రద్యుమ్నుడుగా జన్మించాడు. ఈ ప్రద్యుమ్నుడుగా జన్మించటమే కాక ఈ ప్రద్యుమ్నుడికి కూడా ఒక కుమారుడు పుట్టాడు. చాలా అద్భుతం. అంటే కృష్ణ పరమాత్మ యొక్క మనుమడు. ఆ ప్రద్యుమ్నుని కుమారుడు వానిని అనిరుద్ధుడు అంటారు. అనిరుద్ధ ఉషాపతి అని పేరు. ఈ అనిరుద్ధుణ్ణి కూడా ఈ ఒక రాక్షసుడు ఎత్తుకుపోయాడు. అంటే చిన్నప్పుడు మహాత్ములందరి జీవితాలు కూడా మనం ఆలోచించినట్లయితే ఎన్నో కష్టాలు నష్టాలు ఎన్నో ఓర్చుకుని వాళ్ళు పైకి వచ్చారు. ఊరికే ఎవరికి అలా అలా ఎవడి భో ఎవడి జీవితము సిద్ధాన్నముగా.